లూజ్ మోషన్స్ చాలా వరకు అండి ఫుడ్ పాయిజనింగ్ వల్ల అవుతుంది. మనకి తరచుగా కామన్గా చూసేది మనం ఈదర్ బయట ఫుడ్ ఏదైనా కంటామినేటెడ్ తీసుకోవడం వల్ల ఫుడ్ పాయిజనింగ్, అంటే ఏదో టాక్సిన్ కానీ లేకపోతే వైరస్ వల్ల గ్యాస్ట్రోఎంట్రైటిస్ అవుతుంది. సో దీనివల్ల మనకి వాటర్ ఎమోషన్స్ చాలా ఎక్కువ సార్లు వెళ్ళడము, దానివల్ల వీక్నెస్, ఎలక్ట్రోలైట్స్ తగ్గిపోవడం వల్ల చాలా కన్ఫ్యూజన్ కానీ వీక్నెస్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో ఇలా లూజ్ మోషన్స్ అయినప్పుడు మోస్ట్ ఆఫ్ the times అదంతకదే తగ్గిపోతుంది. బట్ మనకి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మీరు చేయాల్సిన మొట్టమొదటి ఓఆర్ఎస్ తీసుకోవడం. ఓఆర్ఎస్ అంటే జస్ట్ ఏదో రీప్లేస్మెంట్ కాదు, ఇది ఒక మెడిసిన్. ఓఆర్ఎస్ ప్రాపర్గా తీసుకుంటే డైరియా తొందర రిజాల్వ్ అవుతుంది, దాని కాంప్లికేషన్స్ రాకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతాం. అండ్ ఓఆర్ఎస్ అంటే ఓన్లీ WHO prescribe ఫామ్లో ఉన్నది మాత్రమే తీసుకోవాలి. ఎస్పెషల్లీ మన టెట్రాప్యాక్లో కాకుండా పౌడర్ ఫామ్లో తీసుకొని డిజాల్వ్ చేస్తే బెటర్.
ఈ మధ్యన ఓఆర్ఎస్ మీద కూడా చాలా ఇష్యూ నడుస్తుంది కదా సార్, ఏంటి సార్ అసలు ఓఆర్ఎస్ది?
కరెక్ట్. డెఫినెట్. అంటే చాలా వరకు pharmaceutical companies and nutrition companies ఏంటంటే టెట్రాప్యాక్స్లో తయారు చేసి WHO prescribed రేషియోలో లేకుండా, దాంట్లో ఉండాల్సిన ఎలక్ట్రోలైట్స్ ఒక మోతాదులో ఒక రేషియోలో ఉండాలి, కానీ వాళ్ళది ఫాలో అవ్వకుండా ప్రిపేర్ చేయడం వల్ల యాక్చువల్లీ డిసీజ్ ఉన్న వాళ్ళు ప్రాపర్ ఓఆర్ఎస్ తీసుకోకుండా వీళ్ళు పెట్టిన ఓఆర్ఎస్ అనే బ్రాండింగ్ది తాగి దానివల్ల చాలా అస్వస్థకి డిలే అవ్వడం, ట్రీట్మెంట్ డిలే, కాంప్లికేషన్స్ రావడానికి ఇదవుతుంది.
ట్రీట్మెంట్ అందుబాటులో రాకపోయేసరికి
సో అందుకనే I think government కూడా స్టెప్స్ తీసుకుంటుంది టు.